Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు చిన్ని చిన్ని దోసకాయలతోని కూర వండుకుంటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో చూద్దామా? ఈ చిన్ని చిన్ని దోసకాయని మనం తక్కువ అంచనా వేస్తాం, కానీ ఇవి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ చిన్న చిన్న దోసకాయలు కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఇవి అమృతంతో సమానమండి. ఎందుకంటే ఇవి తినడం వల్ల బీపీ, షుగర్ అనేది కంట్రోల్ ఉంటాయి. అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిదండి ఈ చిన్న దోసకాయలు. అందుకోసమే మీకు మార్కెట్‌కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఈ చిన్న దోసకాయలు కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. తెచ్చుకొని మంచి కూర వండుకోవచ్చు వీటితోని. అలాగే పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. పచ్చడి అయినా, కూర అయినా మనం ఎలా వండుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. అందుకోసం ఈ చిన్న దోసకాయల్ని మనం వాటర్‌లో వేసి మంచిగా క్లీన్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చిన్న దోసకాయలన్నింటినీ కూడా సైడ్‌లు కట్ చేసి మధ్యలో ఇలా మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, దోసకాయలన్నీ కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. మనం ఇలా పొడుగ్గా కట్ చేసి కూర వండుకున్నాం అనుకోండి, కూర అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా దోసకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో త్రీ are four spoons, అంటే మీడియం సైజ్ స్పూన్ అయితేనేమో టూ స్పూన్స్ వేసుకోండి. చిన్న స్పూన్ అయితే ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అవి కూడా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా వేసుకొని మంచిగా వీటన్నిటిని కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేనైతే పావు కేజీ దోసకాయ ముక్కలు తీసుకున్నానండి. పావు కేజీకి ఈ ఆయిల్ అయితే మంచిగా సరిపోతది. ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం పెద్ద స్పూన్‌తోనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది మంచిగా సరిపోతదనమాట. ఇలా మనం దోసకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఆయిల్‌లో మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ దోసకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా మగ్గిపోతాయి. ఇలా చిన్న చిన్న దోసకాయలు మనం అనుకుంటాం కానీ, మనం పెద్ద దోసకాయకు, చిన్న దోసకాయకు తేడా ఏముంది అనుకుంటాం కానీ, చిన్న దోసకాయలకు, పెద్ద దోసకాయలకు చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటాయండి. మనకు పెద్ద దోసకాయ ఉన్నంత టేస్ట్‌గా చిన్న దోసకాయ ఉండదేమో అనుకుంటారు కానీ, చిన్న దోసకాయ పెద్ద దోసకాయ కంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి కూర అయినా, పచ్చడైనా. మీరు కనిపిస్తే మాత్రం ఎక్కడైనా వీటిని అమ్ముతున్నట్టు తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. తెచ్చుకొని కంపల్సరీ ఇలా వండుకోండి. వండుకోవడం కూడా చాలా సింపుల్. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్‌గా అయిపోతుందో కూర అనేది. మనం దోసకాయ ముక్కలు వేసి ఇలా కలుపుకొని గ్యాస్ మీడియంలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, దోసకాయ ముక్కలు అదే చిన్న దోసకాయ ముక్కలు అన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా మగ్గిపోతాయి. చూస్తారుగా ఎంత బాగా మగ్గిపోయాయో. ఇలా మగ్గిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం, ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. ఎందుకంటే కారం, ఉప్పు అంతా కూడా మన చిన్న దోసకాయ ముక్కలకు మంచిగా పట్టేట్టు కలుపుకోవాలి. చూస్తే అసలుకి ఎంత కమ్మగా అనిపిస్తుందో కదా కూర. తింటే కూడా అంతే రుచిగా ఉంటదండి. ఈ కూర మనకు మటన్, చికెన్ కంటే కూడా చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే కంపల్సరీ ట్రై చేయండి. ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా బీపీ అలాగే షుగర్‌తోని బాధపడుతుంటారు కదా! అలాంటి వాళ్ళు ఇలా చిన్న దోసకాయలు తెచ్చుకొని కంపల్సరీ కూర గాని, పచ్చడి గాని పెట్టుకొని తిని చూడండి. మీ బీపీ, షుగర్ అనేది ఎంత మంచిగా కంట్రోల్ అయిపోద్దో. మీరే అనుకుంటారు ఇంత బాగా తగ్గిపోయిందేంది మా బీపీ, షుగర్ అని చెప్పి అంత ఆశ్చర్యపోతారనమాట.
మనం వేసిన కారం ఉప్పు అంతా కూడా మన చిన్న దోసకాయ ముక్కలకు పట్టేటట్టు మనం ఒక ఐదు మినిట్స్ గ్యాస్ మీద ఉంచి మగ్గనిచ్చామనుకోండి, కారం ఉప్పు అంతా కూడా చిన్న దోసకాయ ముక్కలకు పట్టేస్తుంది. అప్పుడు దించే ముందు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆ వేడి మీద మనం మంచిగా కలిపామనుకోండి, కరివేపాకు కూడా మంచిగా మగ్గిపోయి అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ కరివేపాకు, ఈ చిన్న దోసకాయ ముక్క మంచిగా నంచుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటదండి. అబ్బబ్బబ్బా! చెప్పే కంటే తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తదండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది ఈ చిన్న దోసకాయ కూర అనేది. కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్‌కు చాలా అంటే చాలా మంచిది కాబట్టి ఈ చిన్న దోసకాయ కూర అనేది. ఒక్కసారి ఇలా వండుకొని తిని చూడండి. మీరే అంటారు ఎంత టేస్ట్‌గా ఉంది ఈ కూర అని చెప్పి. మరి అంత టేస్ట్ అయిన కూరని ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది ఎలా ఉందో. మరి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ చిన్న దోసకాయ కూర ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు కనిపిస్తే మార్కెట్‌లో కంపల్సరీ తెచ్చుకొని మాత్రం వండుకొని తిని చూడండి. హెల్త్‌కు చాలా మంచిది కాబట్టి మరి హెల్తీ డిష్‌లు కంపల్సరీ ట్రై చేస్తుంటారు కదా! మీరు కూడా ట్రై చేయండి.